రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయినప్పుడు ఈవీఎంలపై చంద్రబాబు కూడా అనుమానం వ్యక్తం చేశారన్నారు వైసీపీ నేత yv subba reddy. మొదటి నుంచి ఈవీఎంలపై అనుమానం ఉందన్నారు. కోర్టులో న్యాయం జరుగుతుందని తాము నమ్ముతున్నామన్నారు. వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి చేసింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. వెలిగొండ ప్రాజెక్టుకు నిధులు కేటాయించింది టీడీపీ ప్రభుత్వమా లేక వైసీపీ ప్రభుత్వమా అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసునన్నారు. రెండు టన్నెల్స్ పనులు పూర్తి చేసింది వైసీపీ ప్రభుత్వమేనని టీడీపీ దిగజారి మాట్లాడుతోందన్నారు వైవి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసమ్మా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టు కోసం మీరెంత ఖర్చు పెట్టారు, టన్నల్స్ ఎంత దూరం తవ్వారు, అది రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు. ఒక్క మన జిల్లా వాళ్లే కాదు. చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని చేసిన ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన మేరకు కరోనా లాంటి మహమ్మారి పరిస్థితులు ఉన్నా ఎక్కడ ఇబ్బంది లేకుండా టన్నల్ రెండు టన్నళ్ళు కంప్లీట్ చేసి, రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం చేయటం జరిగింది. రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసిన నీళ్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదంటే ఆ రోజు కృష్ణ కృష్ణా బేసిన్లో నీళ్లు లేవు. సో కంప్లీట్ అయింది కాబట్టి ప్రాజెక్ట్ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రారంభోత్సవం చేయడం కంప్లీట్ చేసింది మేము. దానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పునాది రాయేసి పనులు ప్రారంభిస్తే దాన్ని కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మేం చేశాము, మీరు చేయలేదు అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారుతనంగా మాట్లాడుతున్నారో మీరే అర్థం చేసుకోండి. మా పార్టీ తరఫు నుంచి ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి ఫస్ట్ నుంచి మేము చెప్తానే ఉన్నాం, ఈవీఎంలు అవి కొంచెం కాంట్రవర్సీగా ఉన్నవి, వాటిని ఆక్ చేసే పరిస్థితులు ఉన్నాయి అని ఎన్నో పరిస్థితులు. మేమే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు. అది రకరకాలుగా వివిధ నియోజకవర్గాల్లో వాళ్ళకుండే నమ్మకాన్ని బట్టి నోట్లు వస్తాయి, ఇంతమంది ప్రజలకు మేలు చేశామని వాళ్ళ నమ్మకం ఉండదు కాబట్టి వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ కోర్టులో వేశారు. కోర్టు ఇచ్చిన ఆదేశ ప్రకారం వాళ్ళు కౌంటింగ్ చేసి వీవీప్యాక్స్లో ఉన్న ఈ లెక్క వేసి పెట్టమని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదో సడన్గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం అట్లా లేదు అది ఇది అంటున్నారు. దాని మీద కోర్టు కోర్టు క్లారిటీ.